Audio Jungle.
అందేస్తున్నా. ఇటు చూడు, ఇటు చూడు.
బిడి కార్మికుల ఐక్యత, బిడి కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
బిడి కార్మికుల ఐక్యత
వర్ధిల్లాలి బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
అను అనురి.
దగ్గర వచ్చే నెల పదకొండు పన్నెండు అంటే అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీల్లో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయు రాష్ట్ర రెండవ మహాసభలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అక్టోబర్ పదకొండున నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి తిలక్ గార్డెన్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ ర్యాలీ, మధ్యాహ్నం రెండు గంటలకు పాత కలెక్టర్ గ్రౌండ్లో వేలాది మంది కార్మికులతోటి గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా నిజామాబాదు ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారిని ముఖ్య అతిథిగా పిలుస్తున్నాము. అదేవిధంగా బిఎల్ఎఫ్ రాష్ట్ర చైర్మన్ నల్ల సూర్యప్రకాష్, బిఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనరు దండి వెంకటి, ప్రజా యుద్ధ నౌక ఏపూరి సోమన్న, ప్రకృతి కవి కళాకారులు మరి జయరాజన్న, ప్రకృతి కవి మరి సుభద్రక్క, మరి వామపక్ష కార్మిక సంఘాల నాయకులు ఈ బహిరంగ సభకు హాజరయ్యి ఉపన్యాసము మాట్లాడతారు. ఎందుకంటే గత మూడు సంవత్సరాలుగా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో బీడీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద అనేక పోరాటాలు చేసినాము. భవిష్యత్తు ఉద్యమ కర్తవ్యాలని పోరాటాలని సమీక్షించుకొని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలల్లా బీడీ కార్మికులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ ఇస్తా అని రెండు సంవత్సరాలు గడుస్తున్నది. ఈ రోజు వరకు నాలుగు వేల పదహారు రూపాయలు లేవు. మహాలక్ష్మి పేరు మీద రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. కానీ ఈ రోజు వరకు కూడా మహాలక్ష్మి పేరు మీద ఐదు రెండు వేల ఐదు వందల పెన్షన్ లేదు. బీడీ కట్టల మీద జిఎస్టీ కోప్టా చట్టం తగ్గించాలని, మినహాయింపు చేయాలని, ఈపీఎఫ్ పెన్షను తొమ్మిది వేలు కావాలని మా యూనియన్లు కొట్లాడితే మూడు వేల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలోనే గడి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగినది. కానీ ఈ రోజు వరకు కూడా ఈపీఎఫ్ పెన్షను రాజీనామా చేసిన వాళ్ళకు మూడు వేలు రావడం లేదు. ఇప్పటికైనా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని తదితర డిమాండ్ల సాధన విషయంలో జరిగే తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం రాష్ట్ర రెండవ మహాసభలకు పెద్ద ఎత్తున హాజరవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ గంభీరావుపేట మండల కేంద్రంలో దేశీయ బీడీ కార్మికుల ఆధ్వర్యంలో ఈ గోడ పోస్టరు, గోడ పత్రాలు ఆవిష్కరణ చేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. జై భీమ్, లాల్ సలాంతో ముగిస్తున్నాం. బీడీ కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీలో చలో నిజామాబాదు జయప్రదం చేయండి.
జయప్రదం చేయాలి.
జయప్రదం చేయండి.
అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీలో చలో నిజామాబాదు.
జయప్రదం చేయాలి.
జయప్రదం చేయండి.